నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. దేశాన్ని కుదిపేస్తున్న కుంభకోణాల సెగ ఇప్పుడు మహారాష్ట్రను తాకింది. ఆ రాష్ట్ర సంకీర్ణ ప్రభుత్వంలో చిచ్చురేపింది. చిన్న చిన్న చేపలు కాదు, ఏకంగా ఉప ముఖ్యమంత్రి పీఠమే బీటలు వారింది. వాసిలోనూ జాతీయ స్థాయికి ఏమాత్రం తగ్గని ఆ కుంభకోణం విలువ అక్షరాల 20,050 కోట్ల రూపాయలు. కాల వ్యవధి కేవలం 7 నెలలు. మొత్తం జరిగిన నష్టం 40,000 కోట్ల రూపాయల పైమాట. అన్నింటికంటే దారుణమైన మరో విషయం, అక్రమాలు చోటు చేసుకున్న ప్రాంతం. విధివంచిత విదర్భను ఉద్ధరిస్తామంటూ మరాఠా నాయకగణం తెరతీసిన నీటిపారుదల వ్యవస్థ అభివృద్ధి ప్రణాళికలో అవినీతికి పూర్తిగా తలుపులెత్తేశారు. అటు తిరిగి ఇటు తిరిగి ఈ అక్రమాలు ఇప్పుడు ఎన్సీపీ పార్టీకి, పృథ్వీరాజ్ చవాన్ ప్రభుత్వానికి ముచ్చెమటలే పట్టిస్తున్నాయి.
అవినీతి, అక్రమాలు, కుంభకోణాల పాపానికి మరో రాష్ట్ర ప్రభుత్వం పదవీగండాన్ని ఎదుర్కొంటోంది. మహారాష్ట్ర ప్రభుత్వం మెడపై కత్తి వేలాడుతోంది. కుంభకోణంలో పాత్రపై ఆరోపణలతో సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ రాజీనామా చేయడం అక్కడ రాజకీయ హైడ్రామాకు తెరతీసింది. అజిత్కు సంఘీభావంగా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీకి చెందిన 20 మంది మంత్రులు రాజీనామాలకు సిద్ధపడడం కథను మరింత రక్తి కట్టించింది. ఎన్సీపీ శాసనసభా పక్షనేత అయిన అజిత్ పవార్ స్వయానా ఆ పార్టీ అధినేత శరద్ పవార్ సోదరుడి తనయుడు. అంత కీలకమైన వ్యక్తిపైనే ఆరోపణలు రావడం, అతడు స్వయంగా రాజీనామా ఇవ్వడం వివాదం ప్రాధాన్యాన్ని మరింత పెంచింది. మహారాష్ట్రలో 13 ఏళ్లుగా నిర్విఘ్నంగా సాగుతున్న కాంగ్రెస్ ఎన్సీపీ మైత్రి బంధంలో కాక పుట్టించింది. రాష్ట్ర రాజకీయ వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించింది. అసలింతకీ ఏం జరిగింది? మహారాష్ట్ర ప్రభుత్వాన్ని కుదిపేస్తున్న ఆ కుంభకోణం ఏంటి? ఆ వివరాలు తెలియాలంటే 10 ఏళ్ల కాలాన్ని విశ్లేషించుకోవాలి. అప్పుడుగాని ఆ నేతల అసలు రంగులు బయటకు రావు.
రైతుల ఆత్మహత్యలతో జాతీయ స్థాయిలో వార్తల్లో నిలిచిన ప్రాంతం విదర్భ. అక్కడి 34 లక్షల మంది పత్తి రైతుల అంతులేని ఆవేదనకు దేశంలోనే పరిచయం అవసరం లేదు. వారిలో 95% మంది రైతులు భరించలేని రుణభారంతో అష్టకష్టాలు పడుతున్నారు. ఫలితంగానే ఇప్పటికే 8,000కు పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. విదర్భకు సంబంధించిన అధికారిక గణాంకాలు చెబుతున్న సత్యమే అది. అలాంటి విధివంచిత విదర్భను ఉద్ధరిస్తామంటూ భారీ కుంభకోణానికి బీజమేశారు మరాఠా పాలకులు. చేతివాటం చూపించారు. నీటిపారుదల ప్రాజెక్టుల పేరు చెప్పి భారీ అవినీతికి తెరతీశారు. 1999 నుంచి 2009 మధ్య చోటు చేసుకున్న ఈ అవకతవకలపై జాతీయ స్థాయిలోనే తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ప్రాజెక్టుల పేరు చెప్పి ప్రజాధనాన్ని మింగేశారనే ఆరోపణలొచ్చాయి. ముఖ్యంగా గత ఏడాదిగా ఎన్సీపీని ఈ ఆరోపణలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దానిలో పాత్రధారి అన్న ఆరోపణలతోనే ఇప్పుడు అజిత్ పవార్ రాజీనామా చెయ్యాల్సొచ్చింది. దానికి కారణం 2004, 2009 మధ్య ఆయన మహారాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రిగా వ్యవహరించడమే. ఆ సమయంలోనే అక్షరాల 20,050 కోట్ల కుంభకోణానికి అజిత్ పవార్ నిర్ణయాలు కారణమయ్యాయన్నది ఆరోపణ. మహారాష్ట్రకు సంబంధించి ఇటీవల విడుదల చేసిన ఆర్థిక సర్వే వెల్లడించిన విషయాలు దానికి ఆజ్యం పోశాయి. ఆ సర్వే ప్రకారం గడిచిన దశాబ్ద కాలంలో ఆ రాష్ట్ర నీటిపారుదల వ్యవస్థ సాధించిన వృద్ధి కేవలం 0.1%. దీంతో విపక్షాల నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొన్న ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చవాన్ మొత్తం వ్యవహారంపై శ్వేతపత్రాన్ని విడుదల చేస్తామన్నా అది ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. కుంభకోణం వివరాల్లోకి వెళితే ఈ నీటిపారుదల వ్యవస్థ అభివృద్ధి పేరు చెప్పి ప్రణాళికలో అవినీతికి పూర్తిగా తలుపులెత్తేశారు మరాఠా నాయకగణం. అటు తిరిగి ఇటు తిరిగి వచ్చిన ఆ అక్రమాలే ఇప్పుడు ఎన్సీపీ పార్టీకి, పృథ్వీరాజ్ చవాన్ ప్రభుత్వానికి ముచ్చెమటలే పట్టిస్తున్నాయి. బంధుప్రీతి, అధికార దుర్వినియోగం కారణంగా 99% ఎత్తిపోతల పథకాలు ఇప్పటికీ కనీసం ప్రారంభానికే నోచుకోలేదు. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 15,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. విదర్భ ప్రాంతానికే 4,400 కోట్ల నష్టం జరిగింది. ఇవే లెక్కలు చూపుతున్న మహారాష్ట్ర విపక్షాలు ఇప్పుడు పృథ్వీరాజ్ చవాన్ ప్రభుత్వంలో తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాయి. కొందరు అధికారులే వెల్లడించిన వివరాల ప్రకారం మహారాష్ట్ర నీటిపారుదల శాఖ నిర్వాకంతో గడిచిన 15 ఏళ్లలో జరిగిన నష్టం 20,000 కోట్ల రూపాయలు.
దీనిపై జనమంచ్ అనే స్వచ్ఛంద సంస్థ ఈ ఆగస్టులో బాంబే హైకోర్టు నాగ్పూర్ బెంచ్లో ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేసింది. నిజాలు నిగ్గు తేల్చాలని విజ్ఞప్తి చేసింది. ఆ వ్యాజ్యాన్ని విచారణకు స్వీకరించిన న్యాయస్థానం ప్రభుత్వానికి తాకీదులు కూడా పంపింది. ముఖ్యంగా విదర్భ ప్రాంతానికి వరప్రదాయిని అయిన ఘోషీకుర్ద్ ప్రాజెక్టు లావాదేవీల్లో భారీగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యిందన్నది జనమంచ్ ఆరోపణ. జనమంచ్ వ్యాజ్యం ప్రకారమే చూసినా 2009లో కేవలం 7 నెలల వ్యవధిలో 38 ప్రాజెక్టులకు అనుమతులిచ్చేశారు. విదర్భ నీటిపారుదల అభివృద్ధి సంస్థ వాటి అంచనా వ్యయాన్ని 6,672.27 కోట్ల నుంచి 26,722 కోట్లకు పెంచేసింది. అంటే గోల్మాల్ జరిగిన మొత్తం 20,050 కోట్ల రూపాయలు. ఈ 38 ప్రాజెక్టుల్లో 30 వాటి అనుమతుల ప్రక్రియ మొత్తం కేవలం 4 రోజుల్లోనే ముగిసిపోయింది. 2009 ఆగస్టు 14న 11 ప్రాజెక్టులు, జూన్ 24న 10, జూలై 7 5, ఆగస్టు 18న 4 ప్రాజెక్టులకు పచ్చజెండా ఊపేశారు. ప్రాజెక్టుల అంచనా వ్యయం 6 రెట్లు పెరిగిపోయింది. సాగునీటి ప్రాజెక్టుల్లో ఈ లుకలుకలపై కాగు కూడా తన నివేదికలో కీలకాంశాలు పొందుపర్చింది. ముఖ్యంగా విదర్భ నీటిపారుదల అభివృద్ధి సంస్థ తీరుని ఆక్షేపించింది. ఘోషీకుర్దు ప్రాజెక్టు కాల్వల నిర్మాణంలో ప్రమాణాలు పాటించలేదని, అలాగే మరికొన్ని నిర్మాణాలు అలాగే ఉన్నాయని తెలిపింది. ప్రధానమంత్రి ప్రత్యేక పునరావాస ప్యాకేజీలో భాగంగా మొదలుపెట్టిన 27 ప్రాజెక్టుల్లో 12 ప్రాజెక్టులు అసలు మొదలే పెట్టలేదని తెలియజేసింది. రైతుల్లో వ్యతలు తీర్చాలన్న ఆశయానికి క్షేత్రస్థాయిలో ప్రాజెక్టుల పని జరుగుతున్న తీరుకి ఏమాత్రం పొంతన లేదని తలంటింది కాగ్. మహారాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టులు కేటాయించిన మొత్తాలు కేంద్ర జలసంఘం అంచనాల కంటే కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్న విషయాన్ని న్యాయస్థానానికి తెలియజేసింది జనమంచ్. ఈ విషయంలో ప్రస్తుతం నీటిపారుదల శాఖ నిర్వహిస్తున్న సునీల్ తత్కరే కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఈ కుంభకోణంలో మరో కీలక అంశం 38 ప్రాజెక్టుల్లో చాలా వరకు ఒకే గుత్తేదారుకి కట్టబెట్టడం. అలా విదర్భతో పాటు మొత్తం మహారాష్ట్రని నీటిపారుదల ప్రాజెక్టుల పేరు చెప్పి దగా చేశారు అన్నదే ఇప్పుడు దుమారం రేపుతోంది. ఫలితంగానే మహారాష్ట్ర సంకీర్ణ ప్రభుత్వం సంక్షోభంలో చిక్కుకుంది. అవినీతి ఆరోపణలతో ఉప ముఖ్యమంత్రి పదవికి అజిత్ పవార్ రాజీనామా చేయగా ఆయనకు సంఘీభావంగా ఎన్సీపీ మంత్రులంతా రాజీనామా లేఖలు సమర్పించారు. కొసమెరుపేంటంటే రాజీనామాకు ముందు అజిత్ పవార్ శరద్ పవార్తో 90 నిమిషాలకు పైగా భేటీ కావడం. అధికారికంగా ఈ విషయాన్ని చెప్పకపోయినా భేటీ నిజమే అని అజిత్ సన్నిహిత వర్గాలు అంగీకరిస్తున్నాయి. ఈ హఠాత్ పరిణామంతో కంగుతిన్న ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చవాన్ ఇప్పుడు ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు అష్టకష్టాలు పడుతున్నారు.
काही जण चांगलं काम करत असले तरी समाजाच्या समोर एक वेगळ्या प्रकारचं वातावरण तयार करण्याचा प्रयत्न हा त्या ठिकाणी होतो आणि आम्ही तसे गोष्ट जर केलेली नाही तर आम्ही का हे सहन करायचं?
शेवटी जी काही वस्तुस्थिती आहे ती उद्याच्याला लोक काय म्हणतात की बाबा हे स्थिताव असल्यानंतर चौकशी कशी होणार, अमुकच असल्यावर चौकशी कशी होणार. आता हे जरी केलेलं असलं तरी कदाचित उद्याच्याला ते म्हणायलाही कमी करायचे नाहीत की आता गृह मंत्रालय ह्यांच्याकडेच राष्ट्रवादीकडे आहे, जलसंपदा.
ఎన్సీపీ మంత్రుల రాజీనామా నిర్ణయంతో ఇరకాటంలో చిక్కుకున్న ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చవాన్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులతో విస్తృత మంతనాలే జరుపుతున్నారు. సంక్షోభ నివారణపై దృష్టి సారించిన ఆయన ఇరు పార్టీల పెద్దలతో సంప్రదింపులు చేస్తున్నారు. అయితే అజిత్ పవార్ లక్ష్యంగా వచ్చిన ఆరోపణల్లో కాంగ్రెస్ హస్తముందని అనుమానిస్తున్న ఎన్సీపీ సర్కార్ మాత్రం మనుగడకు ఢోకా లేదని స్పష్టం చేసింది. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ఉద్దేశమేదీ తమకు లేదన్న పార్టీ జాతీయ అధ్యక్షుడు శరద్ పవార్ ఇక ముందు రాజీనామాలుండబోవన్నారు. పార్టీ నేతలు సైతం మంత్రుల రాజీనామాలన్నీ అజిత్ పవార్కు సంఘీభావంగా చేసినవేనని పేర్కొన్నారు. శరద్ పవార్ అభయంతో మహారాష్ట్రలో రాజకీయ సంక్షోభమైతే ప్రస్తుతానికి సద్దుమణిగినట్లే. కాకపోతే 20,000 కోట్లు కొట్టేసిన ఘరానా దొంగల లెక్కలు ఎప్పుడు తేలాలి? ఇప్పటికే దేశంలో అవినీతి ఒక వ్యవస్థీకృత భాగస్వామిగా మారిపోయింది. గజం మిథ్య, పలాయం మిథ్య అంటూ వందల వేల లక్షల కోట్లకు పడగలెత్తిన ఎన్నో కుంభకోణాల్లో అంతిమంగా తేలుతున్నది శూన్యం. కానీ విదర్భ లాంటి విధి వంచితులతోనే ఆడుకున్న అసలు నాయకుల రంగు తేల్చకపోతే ఈ దేశాన్ని ఎవ్వరూ కాపాడలేరన్నది మాత్రం అంతిమ సత్యం.